అమ్మాయి నాకు బాగా నచ్చింది.
మాకు కూడా అమ్మాయి బాగా నచ్చింది. మాది సేమ్ డైలాగే, కాకపోతే
మరేం లేదండి, అబ్బాయికి బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయేమో అని.
చూడండి, అబ్బాయి మేలేం బంగారం, కాకపోతే సిగరెట్ మాత్రం తాగుతాడంతే.
సిగరెట్టా?
అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు తాగడండి, ఏదో మందేసినప్పుడే.
అంతేనా? ఇంకా ఏమైనా?
ఎప్పుడైనా సరదా పడ్డప్పుడు మాత్రం మనోడు అలా అలా నైట్ క్లబ్బులకెళ్ళి టైం పాస్ చేసి వస్తుంటాడు అంతే.
ఇవన్నీ మా అబ్బాయికి ముందు నుంచి అలవాట్లేవండి. ఆ మధ్య 6 నెలలు జైల్లో ఉండొచ్చాడు. జైలుకా? జైలుకా?
జైలుకా?
కొందరు గిట్టని వాళ్ళు అబద్ధాలు చెప్పి ఏవో క్రిమినల్ కేసుల్లో ఇరికించేశారు.
అందుకేగా మనోడు అలా జైలుకెళ్ళాడు, ఇలా బెయిల్ మీద వచ్చేసాడు. మామూలోడా మనోడు మేలిమి బంగారం.
నోర్మాయ్! ఎన్నాళ్ళు మా బిడ్డని కంటి పాపలా చూసుకున్నాం, గుండెల్లో దాచుకుని పెంచుకున్నాం. ఛ! ఇలాంటి అవలక్షణాలున్నవాడికి అలా జైలుకెళ్ళి 6 నెలలు ఉండొచ్చినోడికి మా కూతురిచ్చి పెళ్లి చేస్తామని, దాన్ని గొంతుకొస్తామని ఎలా అనుకున్నారు? దయచేసి మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళండి. 1 minute. చూడండి, ప్రశాంతంగా ఉన్న మా జీవితాల్లోకి ఇలాంటి నేర చరిత్ర ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని రిస్క్లో పారేయకండి.
మన బిడ్డ పెళ్లి విషయంలో ఇంతగా ఆలోచించే మనం బిడ్డలాంటి ఓటు వేసే విషయంలో ఎందుకు ఆలోచించం? 11 క్రిమినల్ కేసుల్లో A1 ముద్దాయి, 43,000 కోట్ల పట్టుబడ్డ అవినీతి, 16 నెలల చంచల్గూడ జైలు జీవితం. ఆలోచించండి, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉంచడం కోసం.